Hi అండి, welcome back to my channel. It's me Teju vlogs. ఈరోజు మన ఛానల్లో వచ్చేసి సింపుల్గా ఈజీగా తయారు చేసుకునే ఈ పోహా కట్లెట్ని ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నానండి. ఇంట్లో అటుకులు బంగాళదుంపలు ఉంటే చాలు, చాలా అంటే చాలా త్వరగా చేసేసుకోవచ్చు ఈ రెసిపీని. ఇప్పుడు ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. ముందుగా ఒక మీడియం సైజు నాలుగు ఆలుగడ్డలను తీసుకుంటున్నానండి. బాగా నీట్గా వాష్ చేసేసుకొని బంగాళదుంపల పైన ఎలాంటి డస్ట్ లేకుండా ఇలాగా నీట్గా వాష్ చేసేసుకోవాలి రెండుసార్లు. ఇలాగా వాష్ చేసుకున్నాక మీరు చిన్న ఆలూస్ కనుక తీసుకుంటే కట్ చేయాల్సిన పని లేదండి. నేను కొంచెం మీడియం సైజ్ తీసుకుంటున్నాను కాబట్టి ఇలాగా ఒక్కొక్కటిని రెండు ముక్కలుగా కట్ చేసేసుకొని తీసుకున్నానండి. ఇప్పుడు వీటిని ఒకసారి బాగా వాష్ చేసేసుకొని ఒక కుక్కర్ గిన్నె తీసేసుకొని మనం కట్ చేసుకొని పెట్టుకున్న ఆలుగడ్డలను తీసేసుకొని ఒక రెండు గ్లాసులు వాటర్ తీసేసుకొని టేస్ట్కి సరిపోయినంత సాల్ట్, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసేసుకొని కుక్కర్ మూత పెట్టేసి మంటని హై ఫ్లేమ్లో పెట్టేసుకొని నాలుగు విజిల్స్ అయితే రావాలండి. నాలుగు విజిల్స్ వచ్చాక స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఒక పెద్ద కప్పు అటుకుల్ని తీసుకున్నానండి. ఒక టూ టైమ్స్ వాష్ చేసేసుకొని బాగా పైన ఉన్న డస్ట్ అంతా పోయేంత వరకు బాగా వాష్ చేసేసుకొని ఒక రెండు మూడు స్పూన్లు వాటర్ని ఇలాగా చల్లించుకొని పోహాని బాగా నానపెట్టుకోవాలండి. ఒక టెన్ మినిట్స్ మూత పెట్టేసి ఇప్పుడు పక్కన పెట్టేద్దాము. ఇప్పుడు నేను మీకు టెన్ మినిట్స్ తర్వాత చూపిస్తున్నాను చూడండి. పోహా అనేవి బాగా స్మూత్గా మెత్తగా అయితే అయిపోయాయి. ఇప్పుడు చేత్తో కొంచెం మెత్తగా స్మాష్ అయ్యేలాగా స్మాష్ చేసుకోవాలండి. మరీ మెత్తగా వద్దు, కచ్చాపచ్చాగా ఇలాగా చేత్తో నిదానంగా స్మాష్ చేసుకుంటే స్మాష్ అయిపోతాయి. ఆల్రెడీ నానపెట్టుకున్నాం కదా అటుకులు అనేవి, ఇలాగా వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలాగా స్మాష్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి మనము ఉడికించుకొని పెట్టుకున్న బంగాళదుంపల్ని పైన పొట్టు తీసేసి వీటిని గ్రేట్ చేసుకోవాలండి. మీరు స్మాష్ అయితే చేయొద్దు, వండలు వండలుగా అలానే ఉండిపోతాయండి. ఇలాగా గ్రేట్ చేసుకుంటేనే మనకి టేస్ట్ అనేది బాగుంటుంది. ఇలాగా మీడియం సైజు చిన్న రంధ్రాలతో నేను ఇలాగా గ్రేట్ చేసుకుంటున్నానండి. ఇలాగా గ్రేట్ చేసుకుంటేనే టేస్ట్ అనేది బాగుంటుంది. ఇలాగా వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా మొత్తం గ్రేట్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మీడియం సైజు రెండు ఆనియన్స్ని ఇలాగ సన్నగా పొడవుగా కట్ చేసుకొని పెట్టుకున్నానండి. నెక్స్ట్ ఇందులోకి ఒక క్యారెట్ని తీసుకొని సన్నగా బాగా తురుముకొని ఇలాగ పెట్టుకున్నానండి. మీరు వీలైతే చాపర్లో అయినా చిన్న చిన్న ముక్కలుగా చాప్ చేసుకోవచ్చు. నేను ఇలాగ సన్నగా తురుముకున్నానండి. నెక్స్ట్ ఇందులోకి ఒక రెండు పచ్చిమిర్చిని చక్రాల్లాగా కట్ చేసుకొని పెట్టుకున్నాను. నెక్స్ట్ ఒక రెండు రెమ్మల కరివేపాకుని సన్నగా చాప్ చేసుకొని వేసుకున్నాను. నెక్స్ట్ ఒక టూ టేబుల్ స్పూన్స్ కొత్తిమీర తీసుకున్నానండి. నెక్స్ట్ ఇందులోకి ఒక హాఫ్ టేబుల్ స్పూను సాల్ట్ వేసుకుంటున్నాను, మీ టేస్ట్కి సరిపోయినంత వేసుకోండి. నెక్స్ట్ వన్ టేబుల్ స్పూను ఫ్రెష్గా దంచుకొని పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాను. పావు టేబుల్ స్పూను ధనియాల పౌడర్ని వేసుకుంటున్నాను. వన్ టేబుల్ స్పూను కారం వేసుకుంటున్నానండి. నెక్స్ట్ వేయించుకొని పెట్టుకున్న జీలకర్ర పౌడర్ని పావు టేబుల్ స్పూన్ వేసుకున్నాను. నెక్స్ట్ పసుపు వన్ టేబుల్ స్పూన్ వేసుకున్నాను. మీ దగ్గర చాట్ మసాలా ఉంటే చాట్ మసాలా కూడా వేసుకోండి, చాలా బాగుంటుంది టేస్ట్. ఇప్పుడు బంగాళదుంపని, పోహాని, మనం వేసుకున్న స్పైసెస్ అన్నీ బాగా మిక్స్ అయ్యేలాగా బాగా మిక్స్ చేసేసుకోవాలండి. మీకు కన్సిస్టెన్సీ అనేది బాగా లూజ్గా అయితే కనుక వరిపిండిని కానీ కార్న్ఫ్లోర్ని కానీ యాడ్ చేసుకోవచ్చండి. నాకు కొంచెము లూజ్ అనిపించింది, నేను వరిపిండిని యాడ్ చేసుకున్నానండి. కన్సిస్టెన్సీ అనేది వీడియోలో చూస్తున్నట్లుగా ఇలాగా మరీ గట్టిగా కాదు, మరీ మెత్తగా కాదు, మీడియం కన్సిస్టెన్సీలో ఉంటే సరిపోతుందండి. అప్పుడు మనకి పోహా కట్లెట్స్ అనేది చాలా ఈజీగా వచ్చేస్తాయి. చూడండి, వరిపిండి కలిపేసుకొని ఒక ఐదు నిమిషాలు పక్కన పెట్టేసుకున్నాను. పిండి అనేది ఇలాగ బిగుసుకుపోయింది. ఇప్పుడు చేతికి నూనె రాసేసుకొని మనము ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో కట్లెట్స్ని తయారు చేసుకోవచ్చు. ఇలాగా ఒక వండలాగా చేసుకొని మీ మీకు ఏ సైజులో కావాలంటే ఆ సైజులో వండలాగా చేసేసుకొని ఆయిల్ రాసేసుకొని ఇలాగా చిన్ని ముద్దలాగా ఇలాగా అద్దేసుకొని అంచులమ్మటి కూడా ఎలాంటి క్రాక్స్ లేకుండా ఇలాగా చేసుకోవాలండి. ఇప్పుడు చేసుకొని ఒక ప్లేట్లోకి అయితే పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మిగతా పిండిని కూడా మీరు ఇలానే చేసుకోవచ్చు. చాలా అంటే చాలా బాగుంటాయండి. ఈవినింగ్ స్నాక్స్ త్వరగా చేసేయాలంటే ఈ ప్రాసెస్లో చేసుకోండి. ఇలాగా అన్నీ చేసేసుకొని పక్కన అయితే పెట్టేసుకుంటున్నాను నేను. చూడండి, నాకైతే అన్నీ ఒకటే షేప్లో అయితే చేసుకున్నాను. మీ ఇష్టం అండి, మీకు ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో చేసుకోవచ్చు. ఇప్పుడు డీప్ ఫ్రై పెట్ చేసుకోవడానికి ఒక కళాయిని పెట్టేసుకొని స్టవ్ ఆన్ చేసేసుకొని అందులోకి డీప్ ఫ్రై సరిపోయినంత ఆయిల్ వేసేసుకొని మంటని బాగా హై ఫ్లేమ్లో పెట్టేసుకొని బాగా ఆయిల్ అనేది బాగా హీట్ చేసుకోవాలి. ఇప్పుడు మనము పోహా కట్లెట్స్ వేసుకునేటప్పుడు మంటని మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని ఒక్కొక్కటి నిదానంగా వేసుకోవాలండి. మీకు ఆయిల్లో ఎన్ని సరిపోతే అన్ని కట్లెట్స్ని అయితే వేసుకోవాలి, మరీ ఓవర్లోడ్ చేసేయద్దు. అప్పుడు మనము కదిపేటప్పుడు ఈ పోహాలు అనేవి ఇరిగిపోతాయి కాబట్టి చిన్నగా నిదానంగా సరిపోయినన్ని వేసేసుకొని వేసిన వెంటనే కదపకుండా ఒక రెండు మూడు నిమిషాలు అలాగే ఉంచండి. రెండు మూడు నిమిషాల తర్వాత రెండు వైపులా బాగా కాల్చుకోవాలి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ పోహ కట్లెట్స్ని కాల్చుకుంటేనే లోపల వరకు వేగి బాగా టేస్ట్ అనేది క్రిస్పీగా బాగా వస్తాయండి. చూడండి, ఇలాగ ఈ కలర్లో వస్తే సరిపోతుంది. పోహ కట్లెట్స్ అనేవి పర్ఫెక్ట్గా ఉంటాయి. ఇప్పుడు నిదానంగా ఒక టిష్యూ ఉన్న పేపర్ వేసేసుకొని ఒక ప్లేట్లోకి అయితే సర్వ్ చేసేసుకోవాలి. ఇలా మిగతావన్నీ వేసేసుకొని ఇప్పుడు చెప్పిన ప్రాసెస్లో చేసేసుకోండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. ఇప్పుడు ఎంతో ఈజీగా సింపుల్గా ఇంట్లోనే పిల్లలు మీ స్కూల్ నుంచి వచ్చినప్పుడు చేసి పెట్టడానికి కూడా చాలా అంటే చాలా ఈజీ ప్రాసెస్ అండి. మరి ఇంకెందుకు ఆలస్యం, ఈ రెసిపీకి మీరు కూడా ట్రై చేసి మీకు టేస్ట్ ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. ఓకేనా, బాయ్ బాయ్.